అతను అందంగా బొమ్మలు గీయడమే కాదు, తీయగా పియానో కూడా వాయిస్తాడు. నిజంగా అద్భుతంగా మనసులోని భావాల్ని పియానో మీద పలికించగల మనిషిని నేనెక్కడా చూడలేదు. ఏయ్, నే చెప్పేదేమైనా వింటున్నావా? ఊరికే ఊ కొడుతున్నావా?
Yes, listening. But me daddy బ్రహ్మాండంగా హార్మోని వాయిస్తాడని, భావాల్లో సంథింగ్ బెటర్ గా పలుకుతాడని నువ్వు చెప్పే కామెంటరీ నాకు బోర్ కొడుతుంది. అందుకే కాస్త స్లీపీగా కునికేస్తున్నాను.
చెబుతుంటే వినిపించుకోవే. నే చెప్పేది మా డాడీ గురించి కాదు, Krishna గురించి. అయినా అసలు నీకు కాస్తైనా కళారాధన లేదు.
కళారాధన కళారాధన లేదు కానీ ఈ రాధంటే టాప్ ఆఫ్ ఆరాధన ఉంది. అందుకే నువ్వు అడ్డమైన వాయిద్యాలనే పొగుడుతుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది.
అంటే అప్పుడే నా మీద అనుమానం మొదలైందా? అలా మాట్లాడితే ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు? యుద్ధం చేస్తావా? అసలు లవ్ చేయడానికి వచ్చావా, వార్ చేయడానికి వచ్చావా? ఏం కావాలో తెలిస్తే ముందు అదే స్టార్ట్ చేద్దాం.
నాకు ఆ రెండూ వద్దు, పెళ్లి కావాలి.
సరే, నేను ఒప్పుకున్నాను, కానీ దానికి మా ఇంట్లో టైగర్ ఒప్పుకోవాలిగా.
అంటే నీ డాడీ అయినా ఒప్పుకోవాలంటే ముందు నువ్వు చెప్పాలిగా.
చెప్పాలి అంటే దానికి టైం రావాలిగా. డాడీకి మంచి మూడ్ కావాలి అంటే చాలా ఆపర్చునిటీ ఉండాలి, దానికి అకేషన్ దొరకాలి.
నువ్వు చెప్పినవన్నీ జరగాలంటే ఖచ్చితంగా మన పెళ్లి జరగదనిపిస్తుంది.
What is this? వచ్చినప్పటి నుంచి నువ్వు అడ్డదిడ్డంగాను, అప్ అండ్ డౌన్ గాను, రాంగ్ రాంగ్ గాను మాట్లాడుతున్నావు. అసలు ఈ ప్లేసే మంచిది కాదనుకుంటాను. ఓల్డెన్ డేస్ లో ఇక్కడ యుద్ధాలు జరిగి ఉంటాయి. ఈ ల్యాండ్ అందుకు అలవాటు పడిపోయి మన ఇద్దరి మధ్య యుద్ధాలు డెవలప్ చేసేస్తుంది. పోదాం పద మరో చోటికి.
ఇంతకీ నేను నీకు మంచి వార్త చెప్పడం మర్చిపోయాను. రేపు నా పుట్టినరోజు.
Very good, happy birthday to you. ముందు ముందు నీకు కాబోయేవాడిని గనక ముందుగానే చెప్పేస్తున్నాను.
మాటల్లో చెప్పేయడమేనా? బహుమతి ఇవ్వవా?
ఇస్తాను, ఒక వండర్ఫుల్ గిఫ్ట్ రేపు ఇస్తాను. అది చూసి నువ్వు జంప్ చేసి షౌట్ చేసి నా హెడ్ మీద ఎక్కి కూర్చుంటావు. అండ్ వన్ మోర్ థింగ్, రేపే నిన్ను మా మమ్మీకి డాడీకి చూపించి కాబోయే కోడలు అని గిఫ్ట్ గా ఇచ్చేస్తాను.
Really?
Double really. Don't worry, now come on, సరదాగా పిక్చర్గా పోదాం.
Let's go.
అక్కర్లేదని వదిలేసుకున్న తండ్రి కావాలని కోరుకునే కొడుకు కలుసుకునే గొప్ప క్షణం ఇది కదూ. ఒకనాడు పసిగుడ్డుగా నన్ను చూశారు, మరొకనాడు దొంగగా చూశారు, ఇంకొకనాడు చిత్రకారుడిగా చూశారు, ప్రస్తుతం నన్ను కన్నబిడ్డగా చూస్తున్నారు. అవునా? ఏం మాట్లాడరు? ఈ క్షణంలో మీకేం మాట్లాడాలన్నా చిన్నతనం, నాకేం మాట్లాడాలన్నా తెలియనితనం. ఈ చుట్టుపక్కల ఎవరూ లేరు కదూ. సంఘము, మనుషులు, ప్రపంచము ఎవ్వరూ వినటం లేదు కదా. ఇప్పుడు ఒక్కసారి నేను మిమ్మల్ని నాన్న అని పిలవచ్చా? ఒక్కసారి పిలుస్తాను. Krishna.
ఒకే ఒక్కసారి. బాబు Krishna, నాన్న, బాబు Krishna, Krishna, నాన్న, Krishna. పట్టలేని నా ఆవేదనని తప్పు పట్టకండి. నేను ఇక్కడికి వచ్చింది ఇది మీకు ఇవ్వటానికి. డాక్టర్ చేతికి మీరిచ్చి నాకు ఇవ్వమన్న బ్లాంక్ చెక్ ఇది. అదేమిటి బాబు, అది నీ డబ్బు. ఆ చెక్కు నువ్వు తీసుకోవాలని, అది నీ భవిష్యత్తుకు ఉపయోగపడాలని నా కోరిక. గతాన్ని శూన్యంగా గడిపిన నాకు భవిష్యత్తు కూడా శూన్యమే. దానికి డబ్బు అవసరం లేదు. అవసరం ఉన్నా మీ దగ్గర డబ్బు తీసుకునే హక్కు నాకే ఉంది. ఇవ్వవలసిన బాధ్యత మీకే ఉంది. ఇచ్చే అర్హత నాకు లేకపోవచ్చు బాబు, కానీ తీసుకునే అధికారం నీకుంది. నువ్వు నాకు కొడుకువి, నేను నీకు తండ్రిని. 25 ఏళ్లగా లేని తండ్రి కొడుకుల అనుబంధం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? హఠాత్తుగా ఇప్పుడు నేను కొడుకుని, మీరు తండ్రిని అంటుంటే <laughs> నవ్వు ఏడుపు కలిసొస్తోంది. మీరు నాకు పేరు పెట్టలేదు, ఆలన పాలన ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకి
సమాధానం చెప్తాను బాబు, చెప్తాను.
నేను మీ మొదటి బిడ్డనే కదు నాన్న. తొలి కాన్పు, అందులోనూ మగబిడ్డ అంటే తల్లిదండ్రులు ఎంతో ప్రేమాభిమానాలు చూపిస్తారంటారు. నిజమేనంటారా? నిజమే బాబు. కాదు, అబద్ధం. అందుకు నేనే ఉదాహరణ. నాన్న, నేను పుట్టినప్పుడు కూడా మీకు ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి కదూ. మరి మీకేం తక్కువ నన్ను పెంచకుండా వదిలేశారు? నాకు అందం లేదనేగా, ముఖం మీద ఉన్న ఈ మచ్చ కారణం వల్లేగా నన్ను ఎంగిలిస్త్రాకును విసిరినట్టు విసిరి పారేశారు. నాకు చిన్న సందేహం, మీరు పుట్టినప్పుడు మీరు నన్ను దూరం చేసినట్టే మీ నాన్న కూడా మిమ్మల్ని ఎందుకు వదిలి పారేయలేదు? మీరు కూడా నాలాగే ఉన్నారుగా, మరి ఆయన మిమ్మల్ని ఏవగించుకుని దూరం చేసుకోలేదే నాన్న?
బాబు, ఆయన అందగాడు, ఏ మచ్చా లేనివాడు కనుక కురూపి అనుభవించే నరకం ఆయనకు తెలియదు.
కాదు, కారణం ఆయన అందగాడవటం కాదు, పేదవాడవటం. డబ్బు లేనివాడు గనుక ఆయనకు మనసుంది, మమతుంది, అనురాగం ఉంది. కానీ నా తండ్రి లక్షాధికారి. ఆయనకు ఇనప గుండుంది, ఇనపెట్టుంది, డబ్బుతో పాటే పరువు, ప్రతిష్ట, గౌరవం అందులో దాచుకున్నాడు. అవి ఎక్కడ పోతాయోనని కన్న బిడ్డని, కళ్ళు తెరవని పసిగుడ్డుని విదిలించి విసిరి పారేశాడు.
Krishna,
నాన్న, నా పుట్టుక్కి కారకుణ్ణి నేను కాను, ఈ నా అనాకారానికి కారకుణ్ణి నేను కాను, మీరు.
అయినా ఇది నా తప్పన్నట్టుగా శిక్ష నాకు వేశారు. అనాథగా అభాగ్యుడిగా కూలిపోయే నరకంలోకి నన్ను తోసేశారు. ఇంతకంటే పుట్టిన మరుక్షణంలోనే నా ప్రాణం తీసేసినా బాగుండేది నాన్న.
Krishna, నిజంగా నేను ఒక నేరస్తుండేరా? ఆ నేరానికి గతకాలమే సాక్షి. నువ్వే న్యాయమూర్తి. నీ ఇష్టం వచ్చిన శిక్ష విధించు.
ఇన్నాళ్ళు అన్యాయమైన వాడిని బాధపడ్డాను. ఇప్పుడు న్యాయం చెప్పవలసిన వాడినైనందుకు బాధపడుతున్నాను. నాన్న, నా గురించి అమ్మకు తెలుసా?
లేదు. ఏ తెలియాలని కోరుకుంటున్నావా బాబు?
లేదు నాన్న, లేదు. ఆమె దృష్టిలో నేనేనాడో చనిపోయాను. అలా పోయినవాడిగానే మిగిలిపోనివ్వండి. ఏ మచ్చలేని ఆ దేవతామూర్తికి ఈ మచ్చ కలిగిన నేను తగిన కొడుకును కాను. ఆమెకు బిడ్డగా ఉండవలసింది నా తమ్ముడొక్కడే.
అలా మాట్లాడ Krishna. నీ తల్లికి నీ గురించి తెలియకూడదని కాదు బాబు. ఈ లోకంలో నన్ను ప్రేమించే ఒకే ఒక వ్యక్తి మీ అమ్మ. నిన్ను దూరం చేశానన్న నిజం ఆవిడికి తెలిస్తే ఆమె కూడా నన్ను అసహించుకోవచ్చు. ఆమె ప్రేమను దూరం చేసుకుని నేను బ్రతకలేను బాబు, బ్రతకలేను. అందుకే సమయం చూసి నేను చేసిన పాపం ఆమెకు చెప్పుకుంటాను, నిన్ను చూపిస్తాను. నన్ను మన్నించమని వేడుకుంటాను Krishna, వేడుకుంటాను.
డాడ్, నాకు కొంచెం డబ్బు కావాలి. I want little amount. కొంచెం డబ్బు కావాలి.
డబ్బు దానికి ఇదే టైం.
ఓ సారీ డాడ్, రాత్రి అయితే మీకు వరీ కలిగిన పడుకుని మర్చిపోతారని ఇప్పుడు వచ్చాను. I'm sorry dad.
ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు డబ్బు. నా దగ్గరకు వచ్చేది డబ్బు కోసమేనా?
ఏ పనికైనా డబ్బు తప్పనిసరి అవుతుంది డాడ్, నేనేం చేయను. ఓ ఓ డాడ్, నేను వస్తాను అడుగుతాను అని ముందే ఊహించి ఎంటీ చెక్ మీద సైన్ చేసి ఉంచారా? దీని మీద నాకు కావలసినంత వేసుకోవచ్చుగా.
సరే తీసుకెళ్ళి, ఇక మళ్ళీ డబ్బని రా.
Thank you dad, thank you very much. Good night.
చూశారా నాన్న, మీ డబ్బు మీద ఎవరికి హక్కుందో ఆ మనిషి దగ్గరికే వెళ్ళిపోయింది మీరు సంతకం చేసిన ఆ చెక్కు. Krishna. నాన్న, తమ్ముడు చిన్నవాడు, అమాయకుడు, ఎందుకు వాడిని ఊరికే కోప్పడతారు? మీ ఆస్తికంతా వాడొక్కడేగా వారసుడు, ఒక్కడే కొడుకు కదా అని వాళ్ళ అమ్మ. ఎవరు? అదే మీ అమ్మ అలివిమాలిన సొమ్మిచ్చి వాణ్ణి గారాబం చేసింది. చెడు సావాసాలు చేసి వాడెక్కడ పాడైపోతాడోనని. తమ్ముడి గురించి మీరేం భయపడద్దు నాన్న. వాడికి ఏం కష్టం వచ్చినా ప్రమాదం వచ్చినా నా ప్రాణం అడ్డు వేసి కాపాడుతాను. వెళ్ళొస్తాను నాన్న, వస్తాను. నీ పుట్టినరోజుకి ఈ పేదవాడు మనసునే కానుగ్గా ఇచ్చుకుంటున్నాడు. కాదనకుండా అందుకుంటావుగా Krishna.
Radha, Radha,
ఏమిటి విజయ్, 9 o'clock వస్తానన్న వాడివి ఈ రోజు కూడా ఇంత ఆలస్యం ఏంటి? అసలు నిన్ను
స్టాప్! పుట్టినరోజు పూట వార్ డిక్లేర్ చేయడం బాగుండదు. నీకు కావాల్సిన ప్రెజెంటేషన్ కోసం కాలు కాలిన పిల్లిలాగా, కళ్ళు తాగిన మంకీలాగా అటు ఇటు తిరగటంతో లేట్ అయింది. చూడు, what a beautiful presentation.
Fantastic, beautiful.
అవునులే, మీ లేడీస్ కి కట్టుకోబోయే మొగుడు కంటే పెట్టుకోబోయే నెక్లెస్ ఫెంటాస్టిక్ ఉంటుంది.
కాబోయే మొగుడివి చేతికి ఇవ్వడం ఏంటి? నీ చేత్తోనే నా మెళ్ళవే.
కరెక్ట్. రేపు కట్టబోయే తాళిబొట్టుకి ఇది ట్రయల్ షో అనుకుంటాను. కొంపతీసి మీ డాడీ ఇంట్లో లేరు కదా, ఎందుకంటే పిక్చర్లో విలన్లాగా ఇళ్లలో ఈ డాడీలు కరెక్ట్ రొమాంటిక్ సిచ్యుయేషన్ లో హడావుడిగా దూకి నానాలరీ చేసేస్తుంటారు. Turn about turn. What is that మంత్రం? మాంగళ్యం తంతాను సంథింగ్. పెళ్లి రోజున పంతులు కనుక్కుంటానులే, ఇప్పుడు ఇది కట్టేస్తాను. My would be your damn beauty. Come on.
కలలు కనే శక్తి అందరికీ ఉండొచ్చు Krishna, కానీ అవి నిజమయ్యే అదృష్టం కొందరికే ఉంటుంది.